ప్రాచీన భారతంలో ఉద్దాలక మహర్షి కుమారుడు శ్వేతకేతు ఉండేవాడు. చిన్నతనంలోనే అతడు గురుకులంలో విద్యలన్నీ నేర్చుకొని శాస్త్రాలలో ప్రావీణ్యుడయ్యాడు. కానీ ఆ విద్య అతనికి వినయం కాకుండా అహంకారం తెచ్చింది. నాకు తెలియంది ఏమీ లేదు అని అనుకునేవాడు. ఇది గమనించిన ఉద్దాలక మహర్షి ఒకనాడు, బాబూ, నువ్వు చాలా నేర్చుకున్నావు. కానీ ఆ పరమసత్యాన్ని తెలుసుకున్నావా? అది ఒక్కసారి తెలిస్తే నీకన్నీ తెలిసినట్టవుతుంది. అది విన్న శ్వేతకేతు, తండ్రిగారు, దయచేసి నాకు అది బోధించండి అని అడిగాడు. అప్పుడు ఉద్దాలకుడు ఇలా అన్నాడు. మట్టి తెలిసిన వాడికి మట్టితో చేసిన వస్తువులన్నీ తెలిసినట్టే, బంగారం తెలిసిన వాడికి బంగారంతో చేసిన అన్ని ఆభరణాలు తెలిసినట్టే, ఆ పరమసత్యాన్ని తెలిసిన వాడికి ఈ సృష్టిలో అన్ని రహస్యాలు తెలిసినట్టే. ఎలా ఒక చిన్న గింజలో కనిపించని శక్తి నుంచి మహావృక్షం పుడుతుందో, అలాగే కనిపించని ఆ సత్యం నుంచే ఈ విశ్వమంతా పుట్టింది. తత్వమసి శ్వేతకేతో, ఆ పరమసత్యమే నీవు శ్వేతకేతు. ఆ ఒక్క వాక్యం శ్వేతకేతు జీవితాన్ని మార్చేసింది. అహంకారం కరిగిపోయి నిజమైన ఆత్మజ్ఞానం కోసం అతడు మార్గం పట్టాడు. శ్వేతకేతు కథ మనకి చెబుతోంది, నిజమైన విద్య అంటే అహంకారంతో నేను అన్నీ తెలుసుకున్నాను అని చెప్పడం కాదు, వినయంతో నేను కూడా ఆ పరమసత్యంలో భాగమని తెలుసుకోవడం. తత్వమసి, నీవే ఆ సత్యం.